నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మర్షి నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, dhanassu rasi వారికి ఓవరాల్గా వీళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఎలాంటి ఛాలెంజెస్ వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది, ఓవరాల్గా ఆలయ పరిహారాలు కావచ్చు, జీవిత పరిహారాలు కావచ్చు, మాకు తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అండి. ధనస్సు లగ్నం కానివ్వండి, రాశి కానివ్వండి, వాళ్ళకి ఇన్బిల్ట్గా ఉండేటువంటి లక్షణం ఏమిటి అంటే గురుత్వ లక్షణాలు అంటారు. అంటే గైడింగ్ నేచర్. ఎవరికైనా మనం ఏమైనా సహాయం చేయగలమా, గైడ్ చేయగలమా, వాళ్ళకి మనం ఏదైనా చెప్పగలమా, నేర్పగలమా, ఒక ప్రాబ్లంలో ఉంటే మనం దాన్ని దాని నుంచి ఎలా బయటికి తీసుకురాగలము, ఈ లక్షణాలు ఇన్బిల్ట్గా వాళ్ళు ఓన్గా పుట్టు పుట్టారు
సో టీ టీచర్స్ మెజారిటీ ఈ లగ్నం వాళ్ళు అనుకోవచ్చా?
ఉంటుంది ఉంటుంది ఒకటి టీచర్స్ గైడ్ చేసేవాళ్ళు, ఒక మంచి చెప్పేవాళ్ళు, ఒక మంచి అంటే ఇప్పుడు మనం చూడండి సొసైటీలో మనకేదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు చెప్ అడిగితే కొంతమంది రాంగ్ చెప్పే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
కరెక్ట్ గైడెన్స్ ఇవ్వాలని రూల్ లేదు. సో రైట్ గైడెన్స్ దొరికేది మీకు ధనుర్లగ్నం వల్ల వాళ్ళకి. ఇంకోటి మీరు గమనించండి, ఒక్కోసారి మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా ఎవరినో ఏదో అడుగుతాం, ఇటు వెళ్ళండి అంటాడు, వాడికి అసలు తెలుసో తెలియదు కూడా తిరిగి వెళ్ళిపోతుంటాం మనం. తీరా పోయాక ఏంట్రా ఇంకా రావట్లేదని అడిగితే ఇటు ఎందుకు వచ్చారు అటెండ్ అంటాడు అడిగితే. సో అది చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఒక వ్యక్తి రాంగ్ డైరెక్షన్ చెప్తేనే మనం వెళ్ళిపోతాం కిలోమీటర్లు కిలోమీటర్లు. కాబట్టి రైట్ డెసిషన్స్ ఇచ్చేవాళ్ళు ఈజ్ ధనుర్లగ్నం వాళ్ళు, అందులో ఎటువంటి డౌట్ లేదు,
సో ఎవరన్నా ఏదన్నా డిప్రెషన్లో ఉంటే వీళ్ళ దగ్గర సజెషన్ తీసుకుంటే బాగుంటుంది అంటారా?
తీసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఇక్కడ ఒక డిప్రెషన్ అనే వర్డ్ వాడారు కాబట్టి నేను మీకు ఒక విషయం చెప్తాను. గురువు సహజంగానే డిప్రెషన్లో ఉండే వాళ్ళని తొందరగా ఆయన తగ్గించగలరు వాళ్ళు డిప్రెషన్. ఎందుకంటే గురువు అండ్ చంద్రుడు కలిస్తే గజకేసరి యోగం అంటారు. అయితే వీళ్ళకేంటంటే మీరు గమనించండి, ఎనీ ధనుర్లగ్న వీళ్ళకేదో పూర్వజన్మ వాసన ఉన్నట్టుగా కొన్ని శ్లోకాలు కానివ్వండి, సాంస్క్రిట్ శ్లోకాస్ కానివ్వండి, కొన్ని స్పిరిచువల్ యాక్టివిటీస్ కానివ్వండి, వీళ్ళకి తెలియకుండానే ఒక శ్లోకం చెప్తే రెండో శ్లోకం వెంటనే వీళ్ళు అందుకోగలుగుతారు. అది ఆటోమేటిక్గా ఏంటంటే ఏమో నాకు తెలియట్లేదు అంటారు. అట్లా కొంతమందికి ఉంటుంది, అందరికీ కాదు. అది పూర్వజన్మ వాసన వాళ్ళు విన్నట్లు.
అంటే ఎప్పుడో ఎక్కడో విన్నట్లు. ఓకే.
ఎందుకంటే ఇది ఇది దేవతా సంబంధించిన గురు సంబంధించినటువంటి లక్షణాలు పూర్తిగా ఉన్నటువంటి లగ్నంగా చెప్తారు. అయితే వీళ్ళకి మైనస్, మెయిన్ మైనస్ ఏంటి వీళ్ళ లైఫ్లో అంటే పెళ్ళి, మ్యారేజ్ అనేది మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. వీళ్ళకి ట్వెల్త్ హౌస్లో వీనస్ ఉంటే ఇంకా అదృష్టవంతుడండి. ఎందుకంటే ఇక్కడ ఇబ్బంది ఇచ్చే కారకుడు ఇబ్బంది ఇవ్వకుండా మంచి చేసి దానిలోకి వచ్చి కూర్చుండిపోయాడు. ఇంకా వీళ్ళకి బిందాస్ అసలు అంటే ఒక లైఫ్లో ఒక స్టేజ్కి వెళ్ళడం కానీ, లైఫ్లో ఒక అంటే గురువుగా కీర్తింపబడేటువంటి లగ్నం ఇది యాక్చువల్గా చెప్పాలంటే ధనుర్లగ్నం. దానికి మీకు వీళ్ళకి లగ్నాధిపతి ఫోర్త్ హౌస్లో ఉన్నాడు, శుక్రుడు పన్నెండు హౌస్ పన్నెండవ స్థానంలో ఉన్నాడు. ఒక చక్రం తిప్పుతారు వీళ్ళు చెప్పాలంటే, చక్రం తిప్పడమే, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ప్రేమ వివాహాలు కలిసి వస్తాయి అంటారు వీళ్ళకి?
వీళ్ళకి ప్రేమ వివాహాలు అంటే ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ప్రేమ వివాహం అనేది సహజంగా ధనులగ్నం తీసుకుంటే పెద్దగా కలిసి రాదని చెప్తాం, కానీ ఫిఫ్త్ లార్డ్ కనుక బాగుంటే అప్పుడు కొంతవరకు వీళ్ళకి సక్సెస్ అవుతుంది. అదే పంచమాధిపతి ఆరులో ఉంటే కనుక మళ్ళీ శుక్రరాశుల్లో వెళ్ళి కూర్చున్నాడు అంటే శుక్రుడి యొక్క ఎనర్జీస్ పట్టుకొని కూర్చున్నాడు, అప్పుడు మళ్ళీ ప్రేమ వివాహాన్ని ఇస్తాడు. పంచమాధిపతి ఆరులో ఉన్నా లేదా పన్నెండులో ఉన్నా ఖచ్చితంగా ప్రేమ వివాహాన్ని ఇస్తాడు అక్కడ. అంటే శుక్రరాశులను కానీ శుక్రుని కానీ చూస్తుండాలి. సో అలా అయితే ఇక్కడ ఏంటంటే ధనుర్లగ్నం వారికి ముఖ్యంగా వీళ్ళు జాగ్రత్త పడవలసింది స్త్రీ శాపం వీళ్ళని ఎక్కువగా వెంటాడుతుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఏదో రూపంలో, అంటే వీళ్ళు డైరెక్ట్గా గొడవ పెట్టుకున్నారా లేకపోతే వీళ్ళ వీళ్ళ కుటుంబ సభ్యుల వల్ల ఏదైనా స్త్రీ శాపం రావడమా, ఇది ఖచ్చితంగా ఉంటుందండి. Because of sixth lordship వచ్చింది వీనస్కి. అలా సిక్స్త్ లార్డ్షిప్ వచ్చినప్పుడు గోచారంలో కనుక సిక్స్త్ లార్డ్ సిక్స్త్ హౌస్కి మళ్ళీ శుక్రుడు వచ్చాడు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎలాగో మీరు స్త్రీ శాపం అన్నారు కాబట్టి పరిహారం ఏమైనా ఉంటుందా దీనికి?
ఉంటుందండి, ఉంటుంది ఉంటుంది.
సో అది వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి మారుతుందా లేదా ఒకటే ఉంటుందంటారా?
అంటే ఏమీ లేదు, జనరల్గా ఒకటి ఉంటుంది. వాళ్ళ పర్సనల్ చార్ట్ని బట్టి కూడా కొంత ప్లానెటరీ కాంబినేషన్స్ మారినప్పుడు కొన్ని మార్పులు వస్తాయి. ఇప్పుడు చూడండి, ఒక జ్వరం వచ్చింది, ఒక వ్యక్తికి ఒక మెడిసిన్ పడకపోతే ఇలా కాదు ఇంకో కాంబినేషన్ ఇద్దామని ట్రై చేస్తాడు డాక్టర్ గారు. సేమ్ అంటే అలాంటిదే కొంచెం సమ్ డిఫరెంట్ కాంపౌండ్లో ఉంటుంది అది
సో కామన్గా పరిహారం ఏదైనా చెప్తారు? ఎందుకంటే చాలామంది అమ్మాయిలు ఏడిపిస్తూ ఉంటారు తెలియకుండా, వాళ్ళ four fathers కావచ్చు, ఏదో సమయంలో తప్పు జరిగే ఉంటుంది ఖచ్చితంగా.
కామన్గా. Yeah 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 exactly exact ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇవి మీరు ఇప్పుడు అన్నారు కాబట్టి ఒక సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఒక పర్సనల్ చార్ట్ నేను రీడ్ చేసేటప్పుడు ఆ చార్ట్లో ఏంటంటే వాళ్ళు ఎక్కడో రెండు మూడు తరాల క్రితం వాళ్ళ ఇంట్లో ఎవరో స్త్రీ ఏదో బాగా దుఃఖంతో కాల్చుకొని చచ్చిపోయినట్టుగా అక్కడ కనబడింది. ఆయన నేను అన్నాను, ఏమండి మీకు ఆల్మోస్ట్ త్రీ జనరేషన్స్ నుంచి వివాహం విషయంలో తొందరగా స్త్రీ చనిపోవడము లేకపోతే అవి విడిపోవడం ఇవే ఎక్కువగా అవుతున్నాయి కదా అంటే అవునండి అన్నాడు. అప్పుడు నేను అడిగా, ఏమండి ఇట్లా ఏమైనా జరిగిందా అంటే అవును సార్, మాకు మా తాత వాళ్ళ ఇంకా పై వాళ్ళు ఒక ఆవిడ ఇట్లాగే కొంచెం ఇష్టం లేని పెళ్ళి ఏదో చేసుకోవడం ఏదో సంథింగ్ అక్కడ జరిగింది, అంటే వాళ్ళకు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదు. సో ఆవిడ ఇట్లాగే కాల్చుకొని చనిపోవడం జరిగింది. జరిగినప్పటి నుంచి అక్కడి నుంచే మాకు ఎక్కువగా ఇవి అయ్యాయి అని అన్నప్పుడు మరి అప్పుడు ఏమైనా శాంతి ఏమైనా జరిపించారంటే మాకు ఐడియా లేదు సార్, ఏదో జరిపించారని చెప్పి చెప్పారు. ఇలా స్త్రీ శాపాలు ఉన్నప్పుడు ఎక్కువగా అమ్మవారి ఆరాధన కనుక చేస్తే ఖచ్చితంగా వీళ్ళకి దాని నుంచి విముక్తి అనేది కలుగుతుంది. శ్రీమాత్రే నమః అనే మంత్రం చేసుకోవడం, వీలైతే ఇంట్లో చండీ పారాయణం కానీ లలితా పారాయణాలు చేయడం కానీ చేసినప్పుడు స్త్రీ శాపం పోతుంది. అందులో ముఖ్యంగా ధనుర్లగ్నం వాళ్ళకి ఏంటంటే ఈ శుక్రుడు ఎప్పుడైనా పాడైతే, అందుకే ఏం చెప్తామంటే పురుషుడైతే అర్క వివాహం చేయించాలి, స్త్రీమూర్తి అయితే కనుక కుంభ వివాహం చేయించాలి అని చెప్పి చెప్తూ ఉంటాం. సో ఇది పర్టికులర్గా జాగ్రత్త పడాలి ఈ విషయంలో పర్టికులర్గా చూసుకుంటే కనుక. ఇక అదేవిధంగా వీళ్ళకి ఫైనాన్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాల్లో కనుక చూసుకుంటే శని మెయిన్గా ధనాధిపతి అవుతాడండి. వీళ్ళకి శని ధన తృతీయాధిపతి అవుతాడు. సో ఎప్పుడైతే ధనాధిపతి తృతీయాధిపతి మూడో అధిపతి అవుతాడో ఇక్కడ ఏమిటంటే వీళ్ళకి కొంచెం ఏదైనా మీడియేటింగ్ ద్వారా డబ్బులు రావడం. అంటే ఇక్కడ ఏంటి, కుజుడు గురువు కూడా చూసుకోవాలి. ఆ కుజుడు కూడా ఇద్దరు బాగుంటే కనుక రియల్ ఎస్టేట్ ద్వారా డబ్బులు వస్తాయి. లేకపోతే accounts, accounting related, auditing related, teachers గాను, గైడ్ చేసే వాళ్ళు గాను, కన్సల్టెన్సీ సెంటర్స్ గాను ఇట్లా ఎదుగుతూ ఉంటారు వీళ్ళు.
సో వీళ్ళు కష్టపడిన దానికి క్రెడిట్ వీళ్ళకి వస్తుందా, లేదంటే పక్క వాళ్ళు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారంటారు?
అంటే ఒకటండి, క్రెడిట్ ఎప్పుడు కూడా మీకు వస్తుందా రాదా అనేది పర్సనల్ చార్ట్లో మీ లగ్నం బాగుంది, సన్ బాగున్నాడు, క్రెడిట్ వస్తుంది, ఇంకా అందులో డౌట్ లేదు. సన్ బాగున్నాడు అంటే నీకు తిరుగులేదండి, ఆటోమేటిక్గా క్రెడిట్ మీకు వచ్చేస్తుంది, దానిలో ఏమీ భయపడాల్సిన పని లేదు. కానీ ఇక్కడ ఏంటంటే సన్ను పాడైపోయాడండి, లగ్నాధిపతి పాడైపోయాడంటే వీళ్ళకి సహజంగానే కొంచెం మంచితనము గైడ్ చేసే లక్షణాలు ఎక్కువగా వీళ్ళు ఎక్కువ వీళ్ళని ఎక్కువ మంది వాడేస్తారు అలా ఉన్నప్పుడు కనుక. లేదు అంటే వీళ్ళు కనుక బాబు నువ్వు ఇది చేసుకో అని చెప్పాడు ధనులగ్నం వాళ్ళు, మంచి గైడింగ్ ఇచ్చే పర్సన్, ఆ గైడింగ్ మనం కనుక పాటించామా మనకు మంచి జరుగుతుంది. ఎందుకంటే సెల్ఫ్గా అది ఆ లగ్నానికి ఉండే సహజ లక్షణం ఏంటంటే గురుత్వ లక్షణము, గురు బలాన్ని ఇచ్చే లక్షణం ఉంటుంది దానికి. దేని నుంచి అది వస్తుంది కదండి. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు మామిడి పండు ఉంది, మంచి పండింది ఉంది, అందులో తీపిదనం వస్తుంది. చింతకాయ ఉంది, ఒక పులుపుదనం వస్తుంది. కా ఒక మిరపకాయ ఉంది, ఒక కారంతనం వస్తుంది. అంటే దానిలో నుంచి అది ఆ లక్షణం ఎలా వస్తుందో ధనుర్లగ్నంలో జన్మించిన వారికి గురువు కనుక బాగుంటే వాళ్ళ గైడెన్స్ మనం అలా చేసుకుంటూ వెళ్ళిపోతే చాలు, మనం బాగుపడతాం. అదొకటి ధనుర్లగ్నానికి ఉండే ఒక వరం అది చెప్పాలంటే, అదొకటి. అట్లాగే వీళ్ళకి జూపిటర్ బాగున్నాడంటే రియల్ ఎస్టేట్కి వెళ్ళొచ్చు. జూపిటర్ మార్స్ అండ్ బాగున్నారంటే, అదే గురువు కనుక బాగుంటే వీళ్ళు మంచి పాండిత్యం కలిగి కూడా ఉంటారు, వీళ్ళు మంచి పండితులు అవుతారు, మంచి వీళ్ళు అవుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అండ్ ఇందాక నేను చెప్పినట్టుగా కొంచెం బాధకత్వం అనేది దీనికి వస్తుంది. ఇందాక చెప్పాను కదా వివాహం అనేటువంటిది మెయిన్ బాధ అనేది. అందుకని వీళ్ళకి శుక్రుడు పర్టికులర్గా సిక్స్త్ అండ్ లెవెన్త్ లార్డ్స్లో ఉన్న లార్డ్షిప్ వచ్చింది అంటే సహజంగానే లార్డ్షిప్ సిక్స్ అండ్ లెవెన్ వస్తుంది, కానీ అక్కడే ఉన్నాడు ఆ శుక్రుడు, ఖచ్చితంగా అర్క వివాహం మాత్రం జరిపించాలి.
ధనుసు లగ్నం అంటే సొంత ఊరు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, కలిసి రాదు అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. వాస్తవాలు ఏంటంటారు దీంట్లో?
అంటే అది సొంతిల్లు సొంత ఊరు ఎప్పుడు కలిసి రాదంటే ఈ జాతకుడికి గనక ధనయోగాలు ఇతర దేశాలకి ఇతర రాష్ట్రాలకి వెళ్ళే యోగం ఉన్నప్పుడు కలిసి రాదు. అది ఎప్పటి వరకు కలిసి రాదు? ఈ జాతకుడు ఒక తన కాలం మీద తన విద్య అయిపోయే వరకే. విద్య అయిపోయిన తర్వాత మాత్రం ఖచ్చితంగా బయటికి వెళ్ళాలి, ఎప్పుడు ఇలా ఉన్నప్పుడు. లేదు కొన్నిసార్లు ఫోర్త్ హౌస్ పాడవుతుంది, అంటే నాలుగవ అధిపతి కనుక పాడయ్యాడు, గురువు పాడైపోతే మాత్రం వాళ్ళు సొంత ఊర్లో ఉండకూడదు.
సో అక్కడే ఉంటాను, స్థిరపడతానంటే కుదరని పని అదంతా.
ఎందుకంటే గురువు పాడైపోయాడు, స్వ స్వక్షేత్రంలో ఉండే అంటే స్వస్థల కారకుడు అయ్యాడు.
ఓకే,
ఆ స్వస్థల కారకుడు పాడయ్యాక నువ్వు అక్కడే ఉంటానంటే అట్లా అంటే ఇక్కడ మొత్తం చెత్త పోసారండి, నేను ఇక్కడే కూర్చుంటే కంపు నాకు వస్తుంది. అదే ఇక్కడ నుంచి నేను షిఫ్ట్ అయ్యాను, అవాయిడ్ చేసి వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు బాగుంటుంది నా లైఫ్. అలాగే ఫోర్త్ లార్డ్ ఎవరికి పాడైనా the not only ధనుర్లగ్నం, ధనుర్లగ్నానికి ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది. ఎందుకు అంటే లగ్న చతుర్థాధిపతి ఒక్కరే వీళ్ళకి, అందుకని చేసుకోవాలి. అయితే వీళ్ళు ఎక్కువగా వీళ్ళ లైఫ్లో బాగా రాణించాలి, పూర్వజన్మ కర్మను తగ్గించేటువంటి దేవతా స్వరూపం ఎవరు అంటే కుజుడవుతాడు. At the same time Lakshmi Narasimhaswamy. వీళ్ళు ఎంత లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేస్తే, ఇప్పుడు వీళ్ళలో తెలియని ఒక అతి మంచితనం కూడా ఉంటుందండి ధనులగ్నం వారికి. అలా ఉన్నప్పుడు వీళ్ళు లక్ష్మీ నరసింహస్వామి చేయడం వల్ల ఏమవుతుందంటే, వీళ్ళు ఇప్పుడు ఇవాళ రేపు సొసైటీలో ఏంటి వీళ్ళు మంచి వాళ్ళు అని తెలిస్తే చాలు మోసం చేయడానికి వస్తాడు మన దగ్గర, మనల్ని వాడేసుకోవడం, శుభ్రంగా మన దగ్గర డబ్బులు తీసుకెళ్ళిపోవడం, తర్వాత ఏదో అమాయక మొహం పెట్టడం చేస్తూ ఉంటాడు. లక్ష్మీ నరసింహ సా స్వామి సాధన ఎవరైతే చేస్తారో వాళ్ళని నరసింహస్వామి పక్కనే ఉండి నడిపిస్తున్నట్టుగా ఉంటుంది పర్టికులర్గా ఈ ధనుర్లగ్నం వాళ్ళకి.
చెప్పుడు మాటలు ఎవడు చెప్తున్నాడు, ఎవడు మోసం చేయాలనుకుంటున్నాడు, అన్నీ క్లారిటీ వస్తాయి.
అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. అది
స్థానచలనం కలిసి వస్తుందంటారా? లైక్ ఎక్కువ వీళ్ళు అటు ఇటు తిరిగితే బాగుంటుందంటారా, లేదంటే స్థిరంగా ఒక చోట ఉంటే బాగుంటుందంటారా?
ఒకటేనండి, ఇందాక నేను చెప్పినట్టుగా ఫోర్త్ లార్డ్ కనుక పాడైతే దూరంగా వెళ్ళిపోవడమే మంచిది, అందులో డౌట్ లేదు, ఎనీ లగ్నాది. కానీ ఇక్కడ కుజుడు పంచమాధిపతి అయినందుకు మరొక విషయం చెప్తాను, టాపిక్ వచ్చింది కాబట్టి. వీళ్ళు ఎంత గైడింగ్గా ఇదిగా ఉంటారో, సౌమ్యంగా ఉంటారో, వీళ్ళ సంతానం మాత్రం అలా ఉండరు, స్ట్రాంగ్. ఇంకోటి ఏంటి, వీళ్ళ సంతానం బయట దేశాల్లో సెటిల్ అయ్యే యోగాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి, అది బాగుంటుంది చెప్పాలంటే. ఇంకోటి స్త్రీ సంతానం ఖచ్చితంగా జరుగుతుంది. If if Mars కనుక పాడైతే మనం చెప్పలేం, సంతానం విషయంలో మిస్క్యారేజ్ ఇట్లాంటివి కూడా ఏర్పడతాయి వీళ్ళ జీవిత భాగస్వామికి కానీ వీళ్ళకి కానీ. బట్ వీళ్ళు ఏంటంటే బాధకుడు బుధుడైనందుకు వీళ్ళు ఖచ్చితంగా పార్ట్నర్షిప్స్ బిజినెస్లు చేసేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించి ఆ బిజినెస్లోకి వెళ్ళాలి. లేనట్లయితే బుధుడు వ్యాపార కారకుడు కాబట్టి వాటి వల్ల ఇబ్బంది కూడా వస్తుంది.
సో షూరిటీలు ఏమన్నా ఉండేటప్పుడు కూడా ఆలోచించాలంటారు.
అమ్మో అస్సలు పనికి రాదండి, షూరిటీ అనేది అస్సలు పనికి రాదు. ఎందుకంటే second and third lordship. So ఏంటి, ధనం షూరిటీ ఉండడం వల్ల వీళ్ళ డబ్బులు పోతాయి. అమ్మో చాలా డేంజర్. మంచి ప్రశ్న వేశారు మీరు అసలు.
ఎందుకంటే నాది కూడా ధనుర్లగ్నం కాబట్టి సమ్వేర్ నేను రిలేట్ అవుతున్నాను.
అవునా, మీది ధనుర్లగ్నం ఇది?
సో ఒక ఫ్రెష్గా మిమ్మల్ని అడుగుతున్నాను నేను. అవునండి.
ఓకే.
సో
లాస్ట్ టైం మీరు యా యా మీకు మీరు డిసెంబర్ ఎప్పుడు అన్నట్టున్నారు కదా, డిసెంబర్లో అంటే మీ ఇంటికి
సో స్వతహాగా మంచితనంగా ఉండి పక్క వాళ్ళకి హెల్ప్ చేసి చాలా నష్టపోయాను పర్సనల్గా. సో మన వాళ్ళే కదా అనే భావంతో ధన నష్టం కావచ్చు అవన్నీ హెల్ప్ చేసి చాలా, అంటే నా లగ్నం వాళ్ళు చాలామందిని అడిగాను కూడా.
అయితే యా
సో వాళ్ళు కూడా ఇదే ఇష్యూతో ఫేస్ చేస్తున్నారు.
ఉంటుందండి శ్రీశాపం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు లాస్ట్ టైం చెప్పినట్టున్నా, మీ తండ్రి గారు నివసిస్తున్న ఇంటి దగ్గర వాటర్ ఉంటాయండి అన్నాను.
అవునవును అవును.
ఎందుకంటే twelfth ninth lord is in twelfth కాబట్టి మీకు యా అంటే మీ జాతకం మొత్తం చూడలేదు, అది ఒక్కటి అడిగాను నేను మీకు ఏ నెలలో పుట్టారని.
సార్, ఏదన్నా వీళ్ళకి శక్తివంతమైన ఆలయం ఏదన్నా సజెస్ట్ చేస్తారా? తరచూ అక్కడికి వెళ్ళి వస్తే బాగుంటుంది అన్నట్లు ఏదన్నా తెలియజేస్తారా ఏదన్నా?
తప్పకుండా అండి. ఒకటి వీళ్ళు నరసింహస్వామిని ఎక్కువ ఆరాధించడం, నరసింహస్వామి ఆలయాలకు వెళ్ళడం మంచిది. మనకి ఇక్కడ హైదరాబాద్ అయితే అరుగుతుంది, మనకి వైజాగ్ సైడ్ అయితే సింహాద్రి అప్పన్న ఆలయానికి వెళ్ళొచ్చు. అలాగే వీళ్ళు వీళ్ళంతట వీళ్ళు స్ట్రాంగ్ అవ్వాలి అంటే దక్షిణామూర్తి ఆరాధన ఎక్కువగా చేయాలండి. చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది.
పర్టికులర్గా పలానా రోజు పలానా కలర్స్ వేసుకుంటే బాగా అనుకూలిస్తుందండి, ఒక పాజిటివిటీ వస్తుందంటే ఏదన్నా చెప్పొచ్చా వీళ్ళకి ఏదన్నా?
యా, ఒకటండి, ఎప్పుడు కూడా మనకి లగ్న పంచమ భాగ్యాధిపతుల్ని తీసుకుంటాం. అంటే orange, yellow or creamish colours, red colours is good. కానీ ఈ మూడిట్లో కుజుడు బాగుంటేనే రెడ్ కలర్స్ ప్రిఫర్ చేయాలి, సన్ బాగుంటేనే ఆరెంజ్. అయితే వీళ్ళకి ఏంటంటే ఇక్కడ మనం ఇప్పుడు బిజినెస్ పీపుల్ ఉన్నారు, వాళ్ళకి న్యాచురల్గా బుధుడు లగ్న గురువు లగ్నం కాబట్టి బుధుడు బాధకుడు అవుతాడు, వద్దని చెప్పుకున్నాం ఇందాక పార్ట్నర్షిప్స్ చేసేటప్పుడు. కానీ లక్కీగా వీళ్ళకి బాగుంది అనుకోండి, అప్పుడు వీళ్ళు గ్రీన్ కూడా వేసుకోవచ్చు. బట్ ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఆల్ ప్లానెట్స్లో ఏది స్వక్షేత్రంలో ఉంది, ఏది నీట్గా ఉంది, ఆ colours is best always.
So ఓవరాల్గా dhanassu rasi వారికి వీళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు.
Yeah,
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.